Welcome back to my channel Bannuru PriyadharshiniReddy royals.
యూట్యూబ్లో పెట్టి మాటలు
ఇదిగోండి, మా మామ నిక్కర్ మీద ఉన్నాడు చూడండి.
ఉండాలి.
ఇదో మా పాప ఏమో రోజు ఇద్దరు కలిసి ఆడిపించుకుంటున్నారు మా పాపని. ఈ జేజబ్బ ఆడిపించుకుంటున్నాడు, మా మామయ్య ఆడిపించుకుంటున్నాడు, మా ఆయన ఆడిపించుకుంటున్నాడు.
పండు, మిరపకాయ, టమాటా పండు, ఓ బజా, ఓ పుచ్చోయ్.
పాపకి నువ్వు పెట్టిన పేరు ఏంటి మామయ్య?
పేరు ఈమెకా తులసమ్మ.
తులసి. దేవత అని అర్థమా?
అంతే.
దేవత అని అర్థం అంట. మా పాపకి దేవత అని పెట్టినాడు.
ఇవన్నీ చెప్తుంటా. ఉన్న మటుకు తులసమ్మ మాట చెప్తేనే ఎమ్మడే క్లియరెన్స్గా అదే పాటించాలి. ఎక్కడికైనా ఏంది అబ్బాయి నువ్వు ఏంది అంటే నన్ను వచ్చినది ఏంది పున్నం అంటావు, పున్నం అంటావు, ఏంది కథ అంటే నువ్వు పున్నమనాగమ్మ, పున్నమ్మ ఒకటి వెలుగు ఇచ్చేది దానికి అంటే అటనా అంటది నాకు.
పున్ను అంటే ఆడున్న పిల్ల ఆడనే ఉంటదని అంటనే.
లేదే, పున్నమ్మ, పున్నమ్మ నాగ లెక్క అంటే అంత
పున్నుగలే అంటే ఇంకా పున్ను.
ఆ చిలక ఏంది నన్ను నేను పన్ను అను కథ ఏంది పున్ను అంటే పోతే.
పున్ను అంటావు.
ఇప్పుడే మా మామయ్య వచ్చాడు డ్యూటీ దిగి. నా కోసం ఏమేమి తీసుకొచ్చాడో చూపిస్తాను. ఇవి వచ్చేసి టెంకాయ నీళ్ళు అనమాట. పాపకి నాకు మోషన్స్ రాకూడదని టెంకాయ నీళ్ళు తీసుకొచ్చాడు. టీవీ చూస్తున్నాడు మా ఆయన. పాప అల్లరి చేస్తుందంటే తీసుకొచ్చాడు. నెక్స్ట్ యాపిల్ తీసుకొచ్చాడు. నెక్స్ట్ ఇది మామిడి పండ్లు విజయవాడ నుంచి తీసుకొచ్చాడు. గోడంబి అండ్ బాదం కూడా తీసుకొచ్చాడు. నెక్స్ట్ పూలు తీసుకొచ్చాడు పూజకని. ఇవి వచ్చి మజ్జిగ లస్సీ తీసుకొచ్చాడు. బాదం, పిస్తా, గోడంబి మేము తినాలని తీసుకొచ్చాడు అనమాట. Then next ఇవి. సో నా కోసం విజయవాడ నుంచి తీసుకొచ్చాడు అనమాట. డ్యూటీకి వెళ్ళాడు కదా మా మామయ్య, తీసుకొని వచ్చాడనమాట. పాల ప్యాకెట్లు, టిఫిన్ తీసుకొచ్చాడు మామయ్య పొద్దున్నే. ఇప్పుడు పడుకొని లేచామన్నమాట. డైలీ ఏదో ఒకటి తెస్తూనే ఉన్నాడు మా మామయ్య. అవతల చేతిలో ఉండేది మటన్ అనమాట, బ్లాక్ కవర్. బయట బట్టలు ఆరేసే ప్లేస్ ఉందని చెప్పాను కదా, సో ఉయ్యాల తెచ్చాడు మా హస్బెండ్. అక్కడ ఫ్యాన్ పెట్టి పాపని నేను ఇక్కడ కూర్చున్నాను అనమాట. మా మామయ్య తెచ్చిన టిఫిన్ తింటున్నాను నేను. వచ్చేసి కలర్ రైస్ చేశాడు ఈరోజు సండే అని చెప్పేసి. మా మామయ్య వచ్చేసి మటన్ చేశాడు అనమాట.
సో నేను బాలింతను కాబట్టి వీళ్ళే చేస్తున్నారు. నెక్స్ట్ అయితే నేనే చేస్తుంటే ఫస్ట్లో స్నానం చేపించి పడుకోబెట్టాను. నెక్స్ట్ ఇంక తింటున్నాం, మామయ్య అక్కడ తింటున్నాడు. కూలర్లు రిపేర్ చేపిస్తున్నాడు మా మామయ్య మా కోసం. ఇప్పుడే నాకు బూస్ట్ తీసుకొని వచ్చాడు. తర్వాత నేను టీ కూడా తాగుతాను అనమాట. మా అమ్మది పడింది తలనొప్పి అని, సో నాకు మా ఆయనకు తీసుకొచ్చాడు అనమాట. ఇప్పుడే కూలర్లు రిపేర్ అయిపోయినాయి. పాపకి నాకు 2, మా ఆయనకు ఒకటి ఇక్కడ పెట్టేశారనమాట. రిపేర్ అయిపోయింది. అగో ఇక్కడ ఒకటి ఆడుతుంది మాకే, ఇక్కడ 2 మాకే. నెక్స్ట్ అదిగో ఇక్కడ మా మామయ్యకి ఈ బెడ్రూమ్లో పడుకుంటాడు కాబట్టి అక్కడ పెట్టుకుంటున్నారనమాట. సో మా మామయ్య రిపేర్ చేయించాడు కూలర్స్. ఇప్పుడు నేను బాలింతను కదా ఫ్రెండ్స్, బాలింత అయిపోయినాకైతే అన్ని పనులు చేసుకుంటాను. అమ్మ నాకు చేయలేదు కదా మా అమ్మ, ఇలా అయితే పుట్టింట్లోనే ఉండాలి. ఇప్పుడు పానం ఎందుకు తెచ్చుకోలేను ఎవరినో మెప్పించడం కోసం పనులు చేసి. అందుకని మా మామయ్య మా ఆయన చేస్తున్నాడు అంతే. అంతేగాని నాకు బద్ధకము వాళ్ళతో చేపించుకుంటున్నానని గొప్పలైతే కాదు.
ఇది జరుపుకునే మేలే.
బిగించినారు 3 కూలర్లు.
అంటే ఈమె కాళ్ళు జరిపినప్పుడు చూస్తా ఉంటుంటే అవతల రోడ్డు మీద ఇది అడ్డం ఉంటుంది కదా, ఇంకా వీలు వనకలేకుంటున్నా కిటికీలు ఓపెన్ చేస్తే అని చెప్పి ఇది కనపడదు కదా.
పాపకి నాకు ఇక్కడ వండుకుంటాము, మాకు ఇద్దరికే ఇది. ఇది కింద మా హస్బెండ్ వేసుకుని పండుకుంటాడు. అంటే మా హస్బెండ్కి అక్కడ మంచం ఉంది, అక్కడ బెడ్రూమ్లో కూడా డెక్లాన్ మంచం ఉంది, పండుకోవచ్చు. కానీ నాకు పీడకలలు వస్తే భయం అని చెప్తే ఇంక ఇక్కడే దూపరుపు వేసుకొని పడుకుంటాడు. ఆయనకి ఇది, మాకిద్దరికి అవి. మా మామయ్యకి అవతల బెడ్రూమ్. మా హస్బెండ్ మా మామయ్య ఫిక్స్ చేసి పెట్టారనమాట బాలింతని పసిపిల్ల అని అంతే. అమ్మా ఇవి డైలీ నాకు తినడానికి బాలు కోడంబి. డైలీ ఈయనే నాకు సేవలు చేస్తున్నారు. నేను నాతో ఏం పని చేయించట్లేదు. నీకు ఎందుకు క్లారిటీ ఇస్తున్నానంటే, ఇంటి దగ్గర ఉంటే బాలింత సేవలు నువ్వు చేసేదాన్ని, అక్కడ తీసుకెళ్తే నీతోనే చేపిస్తారు అన్నావు కదా, వీళ్ళే చేస్తున్నారు. ఎంతో ఎమర్జెన్సీ ఉంటే ఈయన లేకుంటే ఎప్పుడో ఒకసారి నేను చేసుకుంటున్నా అంతే. కానీ డైలీ వీళ్ళే చేస్తున్నారు పనులు. సో నీకు ఇప్పుడు క్లారిటీ వచ్చిందమ్మా? Okay, bye. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రస్తుతం నేను బాలింతను కాబట్టి మా హస్బెండ్ మా మామయ్య వచ్చేసి నాకు హెల్ప్ చేస్తున్నారు అంతే. అమ్మ దగ్గర అయితే 5 నెలలు 6 నెలలు ఉండాల్సింది, సిజరీన్ ఆపరేషన్ కదా. నార్మల్ అయితే మా అమ్మనే చెప్పింది అనమాట, 16 రోజులు ఉంటే తర్వాత తిట్లాడినా నర్సినా వాళ్ళకి ఏం ప్రమాదం ఉండదు. పెద్ద ఆపరేషన్ అంటే చిన్న వేలు తెగితేనే మనం ఆ పుండు మానడానికి పుండే సీమ్ పట్టి అట్లాంటివి అవుతాయంట. నాకు కడుపు అనేది చాలా కోసింటారు కదా, ఒక్క కోటు కాకుండా 8 అట్లా పడింటాయి. సో నాకు అవి మానాలి, పైన మానితే సరిపోదు, లోపల మానాలి, పచ్చి బాలింతని బరువులు మోయకూడదు కాబట్టి ఇప్పుడు నాకు డేంజర్ అనమాట. నార్మల్ అంటే కూడా నేను తిరలాడొచ్చు, భయపడకుండా ఉండొచ్చు. ఇంకొకటి ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, మా ఆయన నాకు చేస్తున్నాడు, మా మామయ్య నాకు చేస్తున్నాడు అంటే బద్ధకం అయ్యో వాళ్ళతో చేపించుకోవాలన్న గొప్పల కోసం అయితే కాదు. నేను ప్రజెంట్ మా అమ్మ నాకు చేయకుండా వీళ్ళు చేస్తున్నారు తల్లి తండ్రి. కొంతమందికి వీళ్ళు అత్తింటి వాళ్ళు భర్త చేయరు కాబట్టి ఆ జలస్ ఉంటుంది. మా సైడ్ ఉంది, మా అమ్మ సైడు, మా ఆయన సైడ్ వాళ్ళది ఉందన్నమాట. మా ఆయన సైడ్ ఏమంటారంటే ఎవరైనా నెత్తికెక్కించుకోకరు ఇట్లా చేసి చెప్పి అంటే వాళ్ళకి నేను ఒకటే అడుగుతాను ఫ్రెండ్స్, మిమ్మల్ని అడుగుతున్నాను అనుకుందాం. మీ ఇంటి పిల్లలైతే, మీ ఇంటి రక్తం అయితే ప్రజెంట్ నేను మీ ఇంటి ఆడపిల్లలైతే కనీసము సిజేరియన్ ఆపరేషన్ అయితే మాత్రం బాలింత సేవలు చేయించుకోకుండా 5 నెలలు పడకుండా ఇంట్లో అమ్మ సరిగ్గా లేకుండా అత్తింట్లో వెళ్ళి పనులు చేపి నెత్తికెక్కించుకోకు అట్లాంటివి చెప్తారా? మనుషులా పశువులా? నేను వేరే ఇంటి ఆడపిల్లని కాబట్టి వేరే వాళ్ళ రక్తం కాబట్టి ఏమన్నా అయిపోని చచ్చిపోని అన్నట్టు బిహేవ్ చేస్తున్నారు. వాళ్ళకి దేవుడే చూసుకుంటాడు ఫ్రెండ్స్. ఈ వీడియో చూస్తున్న మీరు ఎవరు నన్ను తప్పుగా అనుకోకూడదు, వా అబ్బా ఇంత పనులు చేపించుకుంటుంది అనుకోకూడదు అని చెప్పేసి నేను క్లారిటీ ఇస్తున్నాను అనమాట. ఇంకొకటి నైటీసే ఎందుకు వేసుకుంటున్నా అంటే మీకు తెలుసు కదా, పచ్చి బాలింతని. కొంతమందికి మీకు బాలింత అంటే అర్థాలు తెలుసు, తెలియకపోవచ్చు. సిజేరియన్ అయింది కాబట్టి నేను నా కంఫర్ట్ కోసం వేసుకున్నాను, అంతేగాని నాకు ఏండ్ల సంవత్సరాల పిల్లలుండి హెల్త్ బాగుండి కూడా నేను నైటీస్ వేయడం కాదు కదా కంఫర్ట్. కొంతమందికి పిల్లలు పుట్టినా పుట్టకపోయినా అట్లా వాళ్ళు వేస్తుంటారు, అది వాళ్ళ ఓన్ ఒపీనియన్. వాళ్ళని మీరు తప్పు పట్టినా తప్పులేదు, కానీ నన్ను మాత్రం తప్పు పట్టకూడదని నేను క్లారిటీ ఇస్తున్నాను. ఇంకోటి, నాకు అమ్మ చేయలేదు కదా ఫ్రెండ్స్ బాలింత సేవలు, అందుకు అత్తింట్లో చేస్తున్నారు. అది నా తప్పు కాదు కదా, ఒకరు ఒక్కరైనా ఉండాలి కదా హెల్ప్ చేయడానికి. అందుకని మా అమ్మని కూడా అంతే, మా అమ్మ సైడ్ కూడా ఏమనే వాళ్ళంటే నీ కూతుర్ని నెత్తికెక్కించుకుంటున్నావు, అన్ని కాళ్ళ దగ్గరికి తీసుకెళ్తావు, పనులు చేపియాలి అట్లా చెప్పేవాళ్ళు అనమాట. జలస్ వాళ్ళ పుట్టింట్లో కూడా చేయరు, అత్తింట్లో చేయరు కదా. నేను చేసుకున్న పుణ్యానికి ఒకరు చెడు కోరుకోను, మంచిదాన్ని కాబట్టి నాకు దుర్గమ్మ మంచి చేస్తుంది. ఒకరి నష్టం కోరుకోను నేను, ఒకరు బాగుపడుతుంటే ఓర్చలేను. ఒకరు చేసిన దానికి వాళ్ళకి వాళ్ళకే చూపిస్తుంది అమ్మవారు. సో నేను మంచి చేసుకున్నావు అంటే నాకు మంచి జరుగుతుంది, అంతేగాని నా గొప్ప ఏం లేదే. మనం చేసుకున్న పాప పుణ్యాలను బట్టి మన జీవితాలు ఉంటాయి, పుట్టింట్లో కానీ అత్తింట్లో కానీ. సో నాకు అట్లా అనమాట. ఇంకొకటి, ఎవరు చూస్తున్నారని చెప్పి నటించి అత్తింటి వాళ్ళు చూస్తున్నారు, పుట్టింటి సైడ్ ఎవరైనా బంధువులు వస్తే అప్పటికప్పుడు బట్టలు ఉతకడం, అప్పటికప్పుడు పనులు చేయడం నటించే అమ్మాయిలు ఉంటారు. వాళ్ళలా నేను కాదనమాట. అట్లా చేసే వాళ్ళనైతే పెద్దోళ్ళు మెచ్చుకుంటారు, వా అబ్బాయి ఎంత బాగా చేస్తుంది ఈ అమ్మాయిని. వాళ్ళు వచ్చేసరికి చేసేసుకుంటాను. అయినా నాకు కొడుకునిచ్చిన మా మామయ్య మా ఆయన ముందు నేను చేయడం ముఖ్యం పనులు, మా అమ్మ ముందు చేయడం ముఖ్యం. అడ్డమైన వాళ్ళందరికీ నాకు పనులు వచ్చు, నేను చేయగలను, నాకు వంటలు వచ్చు, వంటలు వచ్చు, అన్ని పనులు చేస్తానని నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. ఏమన్నా దేవుళ్ళ దేవతలు ఎప్పుడు చేస్తారో తెలియని మనుషులు, వాళ్ళ ముందు నేను ఎందుకు నిరూపించుకోవాలి? ఇవన్నీ నేను అప్పుడే చెప్పొచ్చు, కానీ చెడవ్వడం ఎందుకని చెప్పేసి మా ఆయనని కానీ మా అమ్మని కానీ అడుగుతుంటారు, నీ బిడ్డకి పనులు వచ్చా అని మా అమ్మ సైడు, మా ఆయనకి నీ భార్య ఎంతవరకు ఒక పని చేయడం మేము చూడలేదురా అని. వాళ్ళందరికీ నేను అప్పుడే చెప్పొచ్చు, మీ ముందు నేను ఎందుకు నిరూపించుకోవాలి, నేనేమన్నా దేవతలా, నాకు మా ఆయన చేసుకున్నాడు అని మాట్లాడొచ్చు. చెడవ్వకూడదు, మా ఆయనకు రెస్పెక్ట్ ఇచ్చి మా మామయ్యకి రెస్పెక్ట్ ఇచ్చి నేను మౌనంగా ఉంటే నా మౌనం బలహీనతగా తీసుకొని మా అమ్మ సైడ్ కానీ మా ఆయన సైడ్ కానీ ఎక్కువ చేస్తుంటారు. నేను వాళ్ళకి అందరికీ ఒకటే చెప్తా, మీ ఇంటి ఆడపిల్లనైతే ఇలాగే ప్రవర్తిస్తారా, మీ రక్తం అయితే బాలింతతో పనులు చేపిస్తారా, ఇంత జలస్ ఎందుకు? మీకు దుర్గమ్మనే చూసుకుంటారు భద్రకాళి, వాళ్ళకే వదిలేస్తున్నాను.
టీవీ చూస్తున్నాం. ఇప్పుడు వంట చేసుకొని వచ్చినాడు, తిందని రా అంటున్నాడు. పాప అయితే పాలు తాగుతుంది అనమాట, ఏడుస్తుందను. అంటే లెట్రిన్ కూర్చొని అంతా చేసుకుంది, తుడిచేసాను, ఇప్పుడే క్లీన్ చేశాను. ఇంకొకటి ఫ్రెండ్స్, మా ఆయన సైడ్ కానీ మా అమ్మ సైడ్ అంటే పుట్టింటి అత్తింటి సైడ్ కానీ అందరు చెడ్డోళ్ళు లేరు అని అందరు మంచోళ్ళు లేరు. నన్ను అందరు టార్గెట్ కూడా చేయలేదు. మా ఆయనకి సొంతం అక్క ఉంది కదా మంజుల అని, మా వదిన ఉంది కదా, ఆమె అయితే ఏమనిందంటే, రే నేను అమ్మ లేకుండా బాలింతగా ఉండి కష్టపడ్డాను, ఆ పాపని వాళ్ళ అమ్మ కాడ ఇడిచిపెట్టిరాపో, వాళ్ళ అమ్మ ఆ పిల్ల ఒకటైతారు, వాళ్ళ అమ్మనే సేవలు చేస్తారు పో, ఇట్లా తీసుకురాకు, 5 నెలలు పడాలి ఆ పిల్లకి కనీసము, లేదా ఏ పని చేపియకు, అన్నీ నువ్వే చూసుకోరా అని చెప్పింది. ఆమె ఆడపిల్లనే కదా, నాకు నా మంచి కోరుకుంది మా వదిన. ఇంకొకటి మా ఆయనకు అత్త మేనత్త అంటే మా ఆయనకు చెల్లెలి నారాయణ అమ్మ అని, ఆమె కూడా అంతే, ఎవరింటి ఆడపిల్ల అయినా ఒకటే కదరా, ఆ పిల్లని ఈ టైంలో బాలింతని కష్టపెట్టకూడదు, బాగా చూసుకోనరా, అసలు ఏ పనికి ముట్టుకొనియకండి అని చెప్పినారు. అట్లా నా మంచి కోరుకునేటోళ్ళు ఉన్నారు, ఇట్లా గిన్నెగిచ్చి చెప్పేటోళ్ళు ఉన్నారు ఫ్రెండ్స్. బాలింతగా నాకు ఏ పనులు చేపించకుండా బాగా చూసుకోమని మా ఆయన సైడు అమ్మ సైడ్, మా ఆయనకు అమ్మ సైడ్ ఉంటారు కదా వాళ్ళు మంచిగా చెప్పినారు. మా ఆయనకి నాన్న సైడ్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కొంచెం టార్గెట్ చేసినారనమాట. వాళ్ళ పాపని వాళ్ళే పోతారు. నేను అనుండొచ్చు కానీ మా ఆయనకి రెస్పెక్ట్ ఇచ్చి మా మామయ్యకి రెస్పెక్ట్ ఇచ్చి ఊరుకున్నాను అనమాట. ఇంకొకటి వాళ్ళు అనేటప్పుడు మా మామయ్య ఉన్నాడు అనుకో, మా మామయ్యకి భయపడతారు బాగా నన్ను ఏమన్నా అనాలంటే. మా మామయ్య లేనప్పుడు మాట్లాడతారు, మళ్ళీ ఉన్నప్పుడు అస్సలు మాట్లాడరు. మళ్ళీ మా ఆయనకు సొంత అన్న భూపాల్, మా బావ ఉంటే కూడా మాట్లాడరు. వీళ్ళు లేనప్పుడు ఒకటి మా ఆయన ఏమన్నాడు, కొంచెం మంచితనం ఎక్కువ, అమాయకుడు, రెస్పెక్ట్ ఇస్తాడని చెప్పి టార్గెట్ చేస్తారనమాట. అదే మా మామయ్య ఉన్నా మా బావ ఉన్నా అని మళ్ళీ భయపడతారు. వాళ్ళు లేనందుకే నన్ను ఇట్లా టార్గెట్ చేస్తున్నారు. నా సైడ్ కూడా మా అమ్మకు భయపడతారు మళ్ళీ. మా అమ్మ లేనప్పుడు నన్ను బాధ పెట్టేవాళ్ళు, మళ్ళీ మా అమ్మ ఆడొస్తుందంటేనే భయపడేవాళ్ళు. అట్లా ఉంది. ఇక్కడ వచ్చేసి రామాలయం టెంపుల్ ఈవినింగ్ మా హస్బెండ్ తీసుకెళ్తా అంటే కొంచెం చల్లబడ్డాక 6:30కి అలా వెళ్ళాం. కానీ అప్పటికి కూడా వేడి ఎండలు సెగలు బయట కాలుతుంది, లోపల ఫ్యాన్లు ఉన్న వేడి, పాప ఏడుస్తూనే ఉంది. అట్లనే వీడియోస్ కొత్తగా వచ్చాను కదా అని చూపించుకుంటున్నాం. మా హస్బెండ్ బాగుంది ఆ గుడి అంటే ఇన్ని రోజులకి ఇక్కడ ఫేమస్ అనమాట. పెళ్ళి కాకముందు మా హస్బెండ్ ఇక్కడే మొక్కున్నాడంట, ఆ తర్వాత నేను వచ్చానని చెప్తున్నాడు. సో ఇక్కడ గణపతి అందరిని చూపిస్తున్నాను. పాప అయితే ఏడుస్తూనే ఉంది. గజస్తంభం అన్ని చూపించుకుంటున్నాను అనమాట. కాళ్ళు కాలుతున్నాయి, ఇంకా ఎండ సెగలు అన్నీ తగులుతున్నాయి ఫ్రెండ్స్. పూజారి అయితే కొంచెం లేట్గా వచ్చాడు అనమాట ఎండలు ఉండడం వల్ల.
బాగానేదా గుడి?
బాగుంది, చాలా బాగుంది.
చాలా రోజులు అయింది, కొంచెం గాలి వస్తుంది బయట. మన సేపు రాలే.
ఇట్లా రా, ఇక్కడికి రా కొంచెం నా పక్కకి.
ఆడ కూర్చున్నాక అన్ని తీసుకున్నావు, ఇది తీసుకోలేవా?
కూర్చుంటే పాపకు మిల్క్ ఇస్తూ నాన్నే కూర్చుంటా.
అదే అలవాటు నాకు, భయం అవుతుంది.
ఇక్కడ మధ్యలో మ్యూజిక్ అండ్ దేవుడు కానీ సాడ్ సాంగ్స్ కానీ నేనే యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ మిర్రర్లో అయితే పెద్ద మిర్రర్ ఉంది, చూపించుకుంటున్నాను. అద్దం కూడా తీస్తున్నాను నేను.
ఫ్యాన్ వేస్తావా ఒకటి?
ఎక్కడ ఉంది ఫోన్? నాకెలా తెలుస్తుంది? ఎక్కడ? టెంపుల్కి వెళ్తున్నాం కదా అని సింపుల్ శారీ కట్టాను అనమాట, ఎండలకి పాప కుచ్చుకోకూడదు అని. ఎవ్వరూ లేనప్పుడు మేము టెంపుల్కి వెళ్ళడం వల్ల ఎవ్వరు లేరు ఫ్రెండ్స్. అప్పుడే నాకు మంచిగా అనిపించింది. ఎండలకి ఉక్కిరిబిక్కిరి అవుతుంది అందరూ ఉంటే కూడా. ఇది రాముల దేవాలయం ఎంట్రీ చూపిస్తున్నాను అనమాట, టెంపుల్ ఎలా ఉందని. సో నేను మా ఆయన తిరుగుతున్నాడు అని చెప్తున్నాను సైలెంట్గా.
शुद्ध ब्रह्म परात्पर रामा कालात्मक परमेश्वर रामा.
ఓకే,
शुद्ध ब्रह्म परात्पर रामा कालात्मक परमेश्वर रामा.
నాకు ఇంకా
शेषतल्पसुखनिद्रित रामा ब्रह्माद्यमर प्रार्थित रामा. शेषतल्पसुखनिद्रित रामा ब्रह्माद्यमर प्रार्थित रामा. राम.
ఓం నమ శివాయ తండ్రి దగ్గర మా పాప మొక్కుంటుంది చూడండి. మా బుడ్డి తల్లి చూడు, ఓం నమ శివాయ అంతనే ఉంది, శివలింగం అంత ఉంది. చిట్టి తల్లి, లడ్డు తల్లి, దుర్గమ్మ తల్లి, దుర్గమ్మ తల్లి, ఓం నమ శివాయ తండ్రి దుర్గమ్మ తల్లి, ఓరే తల్లి,
మొక్కలు ఎంత బయట నువ్వు
నా లడ్డు తల్లి.
ब्रह्ममुरारिसुरार्चितलिङ्गं निर्मलभाषितशोभित।
పెట్టాలి ఒక గ్లాస్.
వదిలే బాబా తండ్రికి మొక్కలే.
పోమురా పాపరే. నేనే.
ఇంకా సర్లే అది
ఇట్లా కూర్చున్నాను ప్రశాంతంగా ఉంటుంది, కొంచెం శివునికి ఏదో చెప్పుకున్నట్టు ఉంటుంది.
ఇంక ఊకోండి, ఎన్నిసార్లు అంటారు. ఎప్పుడు అనుకుంటుంటారు.
ఇలా ఆయన అడుగుదాం అనుకుంటే ఆయన అడుగుతున్నాను, పిలుచుదామా, పాలు ఇస్తే అడుగుదామని.
సర్లే ఇంక నోరు మీలైతే ఏడుస్తారు.
టెంకాయ తెచ్చి కొట్టించింది,
ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ పెళ్ళి కాకముందు ఏం చేశారు?
పూజ చేసాడు.
పూజ చేయించుకున్నాడంట. అప్పుడు ఈయన నంద్యాల, నేను కర్నూలులో ఉన్నానని చెప్పి మాట్లాడుతున్నాడు. పూజ జరగకముందు నాకు పెళ్ళి జరగాలని, నేను రావడం లక్కీ అని చెప్తున్నాడు కదండి.
అవును ఫ్రెండ్స్, మీకు ఎవరికన్నా ఇలా పెళ్ళి కాని వాళ్ళన్నా సంతానం కాని వాళ్ళన్నా ఇక్కడ నంద్యాల రామాయణ టెంపుల్ చూడండి ఎలా ఉందో ఒకసారి, చాలా బాగుంటుంది.
చాలా పెద్దగా ఉంది.
పూజ కూడా బాగా చేస్తారు అయ్యగారులు. మీకు ఏదైనా దోషం ఏదైనా ఉంటే కూడా మీరు ఇక్కడికి వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ కింద కామెంట్స్ చేయండి. ఒకవేళ ఈ గుడి అడ్రస్ అన్నీ చెప్తాము. ఇక్కడికి వచ్చి పూజ చేయించుకోండి. చేసిన వెంటనే మీకు మంచి కూడా జరుగుతుంది త్వరగా. ఎందుకంటే నాకు ఆల్రెడీ జరిగింది కాబట్టి చెప్తున్నాను.
నేను వచ్చినందుకు.
నేను ఫిబ్రవరిలో చేయించుకున్నాను ఫ్రెండ్స్, 28. వాళ్ళు 6 మంత్స్కి తర్వాత పూజ అయిన 6 మంత్స్కి మీకు కళ్యాణం అవుతుందన్నారు. నేను అప్పుడు నమ్మలేదు, కానీ అనుకోకుండా ఇలా జరిగింది. మా భార్య వచ్చింది, కర్నూలు ఉన్నది, నేను నంద్యాల ఉన్నా. ఆగస్ట్కి అంతా మ్యారేజ్ అయిపోయింది. అంటే ఇక్కడ చేసిన పూజ కూడా అయ్యగారులు మంచిగా చేసిన బాగా చేస్తారు.
మా అమ్మ ఇవ్వకుంటే కూడా నీకు జరిగేది కాదు పెళ్ళి.
అలానే కాదు, దేవుడు ఇంకా మాకు రాసినాడు కాబట్టి ఎవరిని అడ్డం వచ్చినా కూడా దేవుని ఏమంటారు, దేవుడిది దేవుని లెక్క కాదు, దేవుడు మనకు రాసి పెట్టింటే జరుగుతుంది.
లక్ రాసి పెట్టింది.
అది ఫోటోస్ ఏమన్నా వస్తున్నాయా?
మీరు మరీలేండి,
ఏ లైటింగ్ అన్న ఉంది నీకు?
ఎందుకు కదుపుతారు అసలు?
ఇది లైటింగ్.
హాయ్ ఫ్రెండ్స్, ఈ శారీ వచ్చేసి కొత్తగా నేను కొన్నాను, కుట్టించుకున్నాను. కానీ మా మమ్మీ కట్టింది ఫస్ట్. అంటే మా ఇంటికి వచ్చినప్పుడు నంద్యాలకి మా మమ్మీకి ఇచ్చాను. నెక్స్ట్ ఇప్పుడు నేను కట్టుకున్నాను. మా మమ్మీ నాతోనే ఉన్నంత ఆనందంగా ఉంది. అమ్మా
దగ్గరకు దగ్గరకు అట్లా ఉందో.
నన్ను ఇంకా దుబ్బేయండి. మరి నువ్వు టూ మచ్. ఫోటో కూడా తీయండి.
ఇప్పుడు స్వామీజీ వచ్చాడు. మా ఆయన మొక్కు గురించి అడిగితే 3 నెలలు పూజ చేసేది మాట్లాడుతున్నారు.
రాఘవ రామ శ్రీ రఘురా.
మేము అనుకోకుండా వచ్చినాము.
పూజ గురించి అడుగుతున్నాడు అనమాట. అభిషేకం శివునికి చేసేది ఉంది ఓం నమ శివాయ తండ్రి కానీ 3 నెలల్లో అడుగుతుంటే చెప్తున్నారు.
ఓ.
ఓరి నాన్నలు, ఐషు నాన్నలు, ఓరి నాన్నలు, ఓరి తల్లులు, ఓరి ఐషులు, ఐషు తల్లి, ఐషు తల్లి, ఓరి తల్లి, ఐషు తల్లి, ఓరి తల్లి, ఓరి తల్లి, ఓరి తల్లి, ఓరి తల్లి, ఐషు తల్లి, ఓరి నాన్నలు, ఓరి నాన్నలు, ఓరి ఐషు, ఓరి లడ్డు, ఓరి నాన్నలు, ఓరి నాన్నలు, ఓరి నాన్నలు, ఓరి ఐషులు, ఓరి నాన్నలు, ఓరి లడ్డు, ఐషు నాన్నలు, ఐషు నాన్నలు, నాన్న ఐషు, ఐషు నాన్నలు. ఆంజనేయ స్వామి ఇక్కడ. ఇక్కడ వచ్చేసి నాగమయ్య తండ్రి. ప్లేస్ కొంచెం భయపడేలా ఉంది. Okay fine. ఇక్కడ నాగమయ్య తండ్రులు. నెక్స్ట్ ప్లేస్ భయపడేలా ఉంది. దేవుడు నిజంగా ఉన్నారేమో గాడ్స్ అనేలాగా ఉందన్నమాట, స్నేక్ గాడ్స్. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి ఉన్నాడు. ఆరి నాన్నలు, ఆరి నాన్నలు, ఆరి లడ్డులు, ఆరి తల్లి. ఇది ఎంట్రీ రాముల దేవాలయానికి ఎదురుగా. పాప అయితే ఏడుస్తుంది ఫ్రెండ్స్, అందుకు జోబడుతున్నాను అనమాట ఎండలకి వేడికి. ఓరి నాన్నలు, ఓరి తల్లులు, లడ్డు తల్లి, ఓరి తల్లి, ఐషు తల్లి, భద్రమమ్మ అని చెప్తున్నాను. ఓరి తల్లి, ఓరి నాన్నలు, ఓరి నాన్నలు, ఐషు తల్లి, ఐషు నాన్నలు, బంగారు తల్లి, దుర్గమ్మ తల్లి, బచ్చు మా అమ్మ తల్లి, మా అమ్మ ఇక్కడ, మా అమ్మ, మా మమ్మీ, మా మమ్మీ, మా మమ్మీ, మా ఐషు, ఐషు లడ్డు, ఐషు లడ్డు, ఐషు లడ్డు, ఆరి నాన్నలు, ఆరి నాన్నలు, ఆరి నాన్నలు, అరే తల్లి, అరే లడ్డు, లడ్డు తల్లి, మేము రాముల దేవాలయానికి వచ్చినాము. నందమూరి సైడ్ నంద్యాల. మా హస్బెండ్ ఫస్ట్ టైం తీసుకొచ్చాడు అనమాట ఇక్కడికి. మన శ్రీరామనవమి ఉన్నప్పుడే రావాల్సింది. పాపకి ఇంజక్షన్ లేపేయడం వల్ల ఫీవర్ వచ్చింది కొంచెం లైట్గా, తీసుకురాలేకపోయినాం అనమాట. ఈ టెంపుల్కి రావాలనుకున్నాం, ఘనంగా జరుగుతుంది ఇక్కడ అంటే. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే నాకు నీళ్ళు దాహం వేసినాయి. దేవుణ్ణి మొక్కున్నా, ప్లీజ్ దేవుడా నాకు చల్ల నీళ్ళు కావాలి అంటే, పూజారి వాళ్ళ భార్య ఉంది కదా, ఆమెని నీళ్ళు తీసుకొచ్చింది. సో నేను చల్ల నీళ్ళు తాగేసాను అనమాట. దేవుడు నేను ఏం అడిగినా ఇస్తాడు అనడానికి ఎంతకన్నా నిదర్శనం ఉంటుందా చెప్పండి. అందులో ఆమె నాకు ఇవ్వలేదన్నమాట, ఒక జస్ట్ ఆడ పెట్టింది. నేను ఏం నీళ్ళు ఉన్నాయి తాగేద్దాంలే, చల్ల నీళ్ళు తాగేసా. అప్పుడు ఆమె వచ్చింది, నీళ్ళు మంచివా చెడ్డవా అంటే, మంచివే మేమే తీసుకొచ్చాము ఫ్రిడ్జ్ నీళ్ళు, తాగండిలేమ్మా అనింది. సో అప్పుడు తాగేసాను అనమాట నేను. ఫస్ట్ టైం వచ్చాము ఈ టెంపుల్కి. మా హస్బెండ్ అయితే ఇంకా పాపది పూజ అడుగుతున్నాడు అనమాట, ఇంకా టైం పడుతుంది. అక్కడ వచ్చేసి మిర్రర్ ఉంది, నేను పాప మిర్రర్లో కనిపిస్తున్నాం. గుడికి అన్నట్టు సింపుల్ శారీ కట్టాను అనమాట. టెంపుల్కి అయితే ఖచ్చితంగా శారీ కడతాను, కాకపోతే మొన్న ఎండలకి వెళ్ళాలి, అందులో కోరుపురు అనే విలేజ్కి వెళ్ళాను కదా ఉగాది, మా మామయ్య విలేజ్కి. అక్కడికి శారీ కట్టడం వల్ల నాకు కుట్లు నొప్పి వచ్చినాయి అనమాట. అందుకని వెంటనే మళ్ళీ అక్కడికి డ్రెస్ వేసుకోవాల్సి వచ్చింది. డ్రెస్ అంటే కూడా లెగ్గింగ్, పాయింట్స్, జీన్స్లు వేయను. పెళ్ళి కాకముందు వేసాను కానీ ఇప్పుడు పంజాబ్ డ్రెస్లో వేస్తాను అనమాట. అంటే కొంచెం నేను హిందూ సంప్రదాయం పాటిస్తాను ఫ్రెండ్స్, అంతే. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉండొచ్చు. నేను నా అభిప్రాయం చెప్తున్నా. దుర్గమ్మల ఆలోచనలు ఉన్నాయి నాకు, ఆమెలా ఉండడానికే ట్రై చేస్తా. నా బుజ్జి తల్లి పడుకుంది ఇంతసేపు, అబ్బా తిప్పుతూనే ఉన్నాను, ఇప్పుడు పడుకుంది బుజ్జిది. బంగారు తల్లి, లడ్డు తల్లి, దుర్గమ్మ తల్లి. నాకు నీళ్ళు తెచ్చిందని చెప్పాను కదా పూజారి వాళ్ళ భార్య, సో వెనకాల వస్తుంది అగో ఆమెనే అనమాట. అనుకోకుండా నీళ్ళు తీసుకొచ్చింది, నేను తాగేసాను అనమాట కూల్వి. దేవుడు పూజారి వాళ్ళ భార్యతోనే నీళ్ళు తెప్పించాడు నాకు. పాపను ఎత్తుకొని అక్కడ పాట పాడుతుంటే పూజారి వాళ్ళ అమ్మ ఉంటుంది, అక్కడ వాళ్ళ నాన్న ఉన్నారనమాట గుడి బయట. పాప కోసం పాట పాడుతున్నావు తల్లి, ఈ కాలంలో కూడా ఇలాంటి అమ్మలు ఉన్నారా అని చెప్పి పొగిడినారనమాట. నెక్స్ట్ అంతసేపు ఎత్తుకొని తిప్పినాను అనమాట. మా హస్బెండ్ ఏం ఎత్తుకోలేదు, ఒకసారి రెండు సార్లు ఎత్తుకున్నాడు. లోపల పూజ చేపించుకుంటున్నాడు అనమాట. అంటే మా పాప గురించి రాపించుకుంటున్నాడు, ఎప్పుడు అభిషేకం చేపించాలి పాప పుట్టింది కదా అని. అప్పుడు నేను ఇంతసేపు ఎత్తుకున్నాను, బ్యాక్ పెయిన్ వస్తుంది, హ్యాండ్ పెయిన్ వస్తుంది, తీసుకోండి అని ఇచ్చాను. సెల్ అయితే స్మాల్ సెల్ పట్టుకోవడం అంటే గుర్తుగా ఉండాలని వీడియోస్ తీసుకుంటున్నాను, అంతకు మించి ఏం లేదు ఫ్రెండ్స్. పాప అయితే ఆయన దగ్గరే ఉంది.
పక్కన కూర్చున్న ఆమె ఎవరు నాలాగే గుడికి వచ్చింది అనుకున్నాను వాళ్ళ పిల్లలు తీసుకొని. నాకు తెలీదు ఫ్రెండ్స్. అప్పుడు ఆమెనే పరిచయం చేసుకొని నాతో బాగున్నా అక్క అని చెప్పి పలకరించి, మీకు పాపన బాగుంది తెల్లగా వైట్ అని మాట్లాడింది. నెక్స్ట్ మీరు నాలాగా వచ్చారనుకున్నా అంటే కాదు పూజారి వాళ్ళ భార్యని అని చెప్పింది. వాళ్ళ పాప ఏమో 2 ఏళ్ళు అంట, అంత చిన్నగా ఉంది అంటే జీన్స్ వాళ్ళ టైపు. మా పాపకు 1 ఇయర్ అనుకుంది, కాదక్క 3 నెలలు స్టార్టింగ్ రన్ అయినాయి, మా పాప మాలాగా పొడవు అని చెప్పాను. ఎందుకు
అదే ఇంటికాడ అట్లా పోయి వచ్చి బయటకు వస్తారు.
ఇంటి వాళ్ళు మా ఆయనకు అమ్మ లాంటి వాళ్ళు అన్నానే వాళ్ళ ఇంట్లో అనమాట ఇక్కడ. సో వాళ్ళ ఇంటికి వచ్చేస్తున్నాం గుడి నుంచి.
అదే యాడో పెట్టేసి అవి అయితే మూడు బట్టలు తీసుకోవచ్చు. ఏమా ఆ వేడికి దిక్కు తెలక
అమ్మ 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 అమ్మ
అంటదు ఏం తినాలి బాగుంటుంది.
ఎత్తుకొని పని దగ్గర నిన్ను అమ్మ పని చేసుకోవద్దు.
వేడి.
ఇక్కడికి వచ్చామన్నమాట. అంటే వీళ్ళు మా ఆయన పక్కింటి వాళ్ళు అనమాట. మా ఆయనను అమ్మలా చూసుకుంటారని చెప్పాను కదా, వాళ్ళ ఇంటికి వచ్చినాం అనమాట. సో అప్పుడు శారీ కూడా పెట్టారు కదా నాకు పాపకి బట్టలు. సో కూలర్ వేస్తే కూలర్ కాడ కూర్చొని పాప ఏడుస్తుంటే మిల్క్ ఇస్తున్నాను అనమాట. వేడికి ఏడుస్తుంది. వీళ్ళ ఇంటికి ఇప్పుడు వచ్చినాను అనమాట కానిపోయినాక. అంటే అప్పుడు పెళ్ళిలో కొత్తలో వచ్చినాను, వీళ్ళ కొడుకు బర్త్డే ఉంటే వచ్చినాను. అప్పుడు మరిది మా ఆయన తమ్ముడు లాంటోడు. అప్పుడు వచ్చింది. ఇంక ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వచ్చినా అనమాట కానిపోయినాక ఇన్ని డేస్కి. మా ఆయన హెల్ప్ చేస్తున్నాడు, వంటకు పెడుతున్నాడు అనమాట. అమ్మ తర్వాత అమ్మ అని చెప్పాను కదా ఏమని, సో హెల్ప్ చేస్తున్నాడు మా అత్తకి.
నాకే ఇంట్లో కూడా అన్నీ అర్థమైపోయింది. మొన్న చూపిస్తున్నాడు ఇక్కడ, మొన్న అన్నీ చూపించినాడు లాంటి కనకలేను మొన్న వచ్చినప్పుడు అన్నీ.
పర్వాలేదులేండి. సో మా అత్త బయటికి తీసుకెళ్ళింది అనమాట గాలి ఆడనని, అక్కడ తీసుకెళ్ళి
అన్ని నీవే చెట్లు చూడు, అన్ని నీవే, అన్ని నీవే.
తినేసి వెళ్ళమన్నారు, అందుకని ఈయనే కూర్చున్నాం అనమాట. నెక్స్ట్ మా ఆయనే వండుతున్నాడు. అంటే అత్త కొంచెం హెల్త్ బాగాలేదనమాట ఆమెకి, సో అందుకని సేపు ఇక్కడే పడుకొని కాకపోతే అయిపోయింది. ఫొటోస్ కూడా దిగుతున్నా, సో అందుకని చేస్తున్నాడు ఇక్కడ కూడా వాచ్మెన్. సో ఏం వంట చేసావు ఏమైనా? నాకు నాకు అంటే నాకు అంటే నాకు
ఉండు.
నాకు నాకు
అంటే బండి ఎట్లుంది? సరిపోయింది ఉప్పు?
చెప్పారండి.
ఉప్పు సరిపోయిందా?
సరిపోయింది, బాగుంది.
గిన్నెలు పెట్టినారు అంటే లైట్ లేకుంటే మళ్ళీ
ఎప్పుడు వచ్చినా నువ్వు లోపలికి రాలేదే? ఆయన పొద్దు పొద్దున్నే నాకు టీ ఇచ్చి తర్వాత దోశ వేసిస్తున్నాడు. మా మామయ్య కూడా వేసిస్తే ఇంకో అక్కడ తింటున్నాడు. ఈరోజు మంగళవారం కదా, బయట రంగు నీళ్ళు చల్లి ముగ్గేసాను అనమాట. మా ఆయనకి అమ్మవారికి చెప్పించుకోవడానికి వస్తున్నారు ఈరోజు. ఎస్, అది వీడియో నేను తీయలేకపోవచ్చు అనమాట. జస్ట్ వాళ్ళు వచ్చేదైతే చూపిస్తాను.
నన్ను అసలు సూచనే భయపడతారు. నువ్వేందో కలుగుతావు అసలు చిట్టి తల్లి. బా చూడు ఏడదాన్ని అసలు
మా మామయ్యకి అందరు భయపడతారు, నన్ను అంటే నువ్వు కాలుతుంది అంటున్నావు నన్ను అని చెప్తున్నాడు.
నా రొమ్ము నన్ను ఒకటే పని ఏంటని నిన్నట్టు నేనేం చేసి చూడు కాలు పెట్టి అన్నాడు ఏంది చూడు కాళ్ళతో దెబ్బ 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 బాబా అమ్మా
టిఫిన్ తింటున్నాడు, దాంతోనే ఉంది.
అదే ఒకటే పని. చుచ్చు చుచ్చు బాబా.
మీరు ఒక్కరు వచ్చినారా? అంకుల్ కూడా వచ్చినారు.
వీళ్ళు అమ్మవారికి చెప్పించుకోవడానికి మార్నింగ్ వచ్చారనమాట, వేరే ఊరు నుంచి, కోయలకుంట్ల సైడు. అది ఊరు నాకు ఐడియా లేదు, అక్కడ నుంచి. అమ్మవారు వచ్చాక వీడియో తీయలేను ఫ్రెండ్స్.
అవతల మళ్ళీ ఇంకొంతమంది వచ్చారు అమ్మవారికి చెప్పించుకోవడానికి, చూపిస్తాను. వచ్చినారనమాట వాళ్ళు. అమ్మవారు చెప్తున్నారు, ఇతల పాప పడుకుంది ఫ్యాన్ కూలర్ కింద.